మనకెందుకు ఎక్కువ అడ్వాంటేజ్ మనలాంటి ప్రాంతాలకు ఉండేది. ఇక్కడ చదువుకున్న పిల్లలు ఉంటారు. ఇక్కడ చీరాలను, బాపట్లోను, నరసరావుపేట, లేకపోతే చిలకలూరుపేట, ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి, డిగ్రీ కాలేజెస్ ఉన్నాయి. ఇక్కడే చదువుకున్న పిల్లలకి మన హైదరాబాద్ లాంటి రాజధాని మనకి 40 కిలోమీటర్ల దూరంలో కనుక ఉంటే ఎన్ని అవకాశాలు వస్తాయి? ఆ అవకాశాలు కోల్పోయాం. అందుకే రేపు పొద్దున మన ప్రభుత్వం వచ్చాక ఇమ్మీడియట్గా రాజధాని అమరావతి నిర్మాణం శరవేగంగా జరుగుతుంది. రాజధాని అమరావతి అంటే ఒక సెక్రటేరియట్, ఒక అసెంబ్లీనో కాదు, అది ఒక ఉద్యోగాల గని, ఉపాధి అవకాశాలు ఇచ్చే ప్రాంతం, ఉద్యోగాలు కల్పించే ప్రాంతం, లక్షల కోట్ల రూపాయల పెట్టుబడి తీసుకొచ్చే ప్రాంతం. కాబట్టి మనకు అది దగ్గరగా ఉండటం, మనం అవకాశాలను వాడుకునేటట్టుగా మనం తయారు కావటం నెంబర్ 1 ఆప్షన్. నెంబర్ 2, ఈ ప్రాంతంలో ఉండే ఇప్పటికే 10th class intermediate చదువుకొని ఆపేసిన వాళ్ళకి, లేకపోతే ఫ్రెష్గా డిగ్రీ కంప్లీట్ అయ్యి రాజధాని డెవలప్ కావాలంటే అట్లీస్ట్ కనీసం మళ్ళీ ఇంకొక 4-5 ఇయర్స్ పడుతుంది. కాబట్టి ఈ లోపు ఈ ప్రాంతంలో అగ్రికల్చర్ బేస్డ్ ఇండస్ట్రీస్ డెవలప్ అవ్వాల్సిన అవసరం ఉంది. అందుకే నేను నిన్న చినగంజాంలో, అంటే అది డిస్టెన్స్ కూడా ఎక్కువ ఉంటుంది రేపు క్యాపిటల్కి కూడా, చినగంజాం లాంటి ప్రాంతాల్లో తీర ప్రాంతం ఉంది, కష్టపడి పనిచేసే వర్క్ ఫోర్స్ ఉన్నారు, యూత్ ఎక్కువ ఉన్నారు. అక్కడ నెక్స్ట్ 5 ఇయర్స్లో అట్లీస్ట్ 5,000 అప్ టు 10,000 జాబ్స్ వచ్చే విధంగా ఒక సంకల్పం తీసుకున్నాం. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఏదో రకంగా ఒక క్లస్టర్ అప్రోచ్లో డిఫరెంట్ సెగ్మెంట్ ఆఫ్ ఇండస్ట్రీస్ని తీసుకురావటమా, లేకపోతే ఏదన్నా ఒక పెద్ద ఇండస్ట్రీని తీసుకురావటమా అనేది ఖచ్చితంగా బాధ్యత తీసుకొని చేస్తానన్నాను. పోయినసారి కూడా paper mill, Asian paper mill అని 20,000 ఉద్యోగాలు ఇచ్చే కంపెనీ మన ప్రాంతం మొత్తం కూడా తీసుకెళ్ళి చూపించారు. ఒక నెల రోజుల పాటు సర్వే చేయించారు. అక్కడ సాయిల్ సూట్ కాలేదు ఆ ఫ్యాక్టరీ. సో వాళ్ళు 2 ఆప్షన్స్ ఇచ్చుకున్నారు. ఒకటి సెకండ్ ఆప్షన్ మంది, ఫస్ట్ ఆప్షన్ రామాయపట్నం. సో రామాయపట్నం వాళ్ళ ఇంటర్నేషనల్ టీము రామాయపట్నం సెలెక్ట్ చేసింది. టెక్నికల్గా ఫీజిబుల్ కాలేదని చెప్పి ఇక్కడ కోల్పోయింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత వాళ్ళని తరిమేశాడు, అది వేరే విషయం. ఏషియాలోనే biggest paper pulp industry factory, అది ఉద్యోగం వస్తుంది రైతులకి, జామాయిలు సుబాబులు వేసే రైతులకి బ్రహ్మాండంగా గిట్టుబాటు ధర వస్తుంది. సో 2 అవకాశాలు కోల్పోయాం.
కాబట్టి రేపొద్దున ఇప్పుడు వరకు ప్రభుత్వాలు మన ప్రాంతంలో ఏం చేసినాయి అంటే ఆ కాలువ చివరిలో ఉన్న రైతుకి నీళ్ళు ఎలా ఇవ్వాలి అది ప్రయత్నం చేసింది. కొన్ని సక్సెస్ అయినాయి, కొన్ని ఫెయిల్ అయినాయి. మనం లాస్ట్ 5 ఇయర్స్ మనం అధికారంలో ఉన్నప్పుడు నాగార్జున సాగర్ డ్యామ్ నుంచి చిట్ట చివరి భూమి వరకు ప్రతి కాలువని, ప్రతి పార్ట్, పెద్ద కాలువ ఉంటుంది, కుడి కాలువ మనకు వస్తుంది, అక్కడ నుంచి బ్రాంచ్ కెనాల్స్ ఉంటాయి, మనకి అద్దంకి బ్రాంచ్ కెనాల్ అని వస్తుంది, అక్కడ నుంచి మేజర్స్ ఉంటాయి, దాని కింద మైనర్స్ ఉంటాయి, దాని కింద పిల్ల కాలువలు ఉంటాయి. ఈ ప్రతి పార్ట్ని 1300 కోట్ల రూపాయలతో రెనోవేట్ చేసింది. మళ్ళీ 60 సంవత్సరాల క్రితం డ్యామ్ కట్టినప్పుడు ఎలాంటి పరిస్థితి ఉందో మన గవర్నమెంట్ 14లో ఫామ్ అయిన తర్వాత 15, 16 కల్లా అట్లా తయారైంది. కానీ ఇప్పుడేమైంది, ఈ 5 సంవత్సరాలు మనం బండి కొనుక్కుంటాం 1 లక్ష రూపాయలు పెట్టి, 3,000కో 2,000కో సర్వీసింగ్ చేపియాలి. చేపిపోతే ఏమవుతుంది, పిస్టల్ పట్టేయటమో లేకపోతే ఏదో అయ్యి 1,00,000 రూపాయల బండి ఖరాబ్ అయింది. మెయింటెనెన్స్కి ఎంత అయితే సర్వీస్కి 1500, 1000 రూపాయలు, 800, 500 అయింది. సో మెయింటెనెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ దేనికైనా. కాలువలకు కూడా మెయింటెనెన్స్ లేకపోవడం వల్ల ఈరోజు కాలువలు మొత్తం మళ్ళీ పాడైపోయింది. 15 కనీసం ఒక 50 సంవత్సరాలు ఉపయోగపడాల్సిన కాలువలు మొత్తం కూడా డ్యామేజ్ అయిపోయింది. ఈ ప్రభుత్వం చేసిన నష్టం అది. భవిష్యత్తుకి నష్టం అంటే రైతుల భవిష్యత్తుకి నష్టం. దానివలన ఇప్పుడు రైతులందరూ ఎవరున్నారు? కౌలు రైతులు. భూమి ఎవరి దగ్గర ఉంటున్నాయి. కౌలు రైతులు, వ్యవసాయం చేసే రైతులందరూ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు మన నియోజకవర్గం మొత్తం. వాళ్ళందరికీ నీళ్ళు రాకపోతే ఏం చేస్తారు? రిస్క్ పెరిగిపోతుంది, నష్టాలు వస్తుంటాయి. సో ఇంకా చాలా ప్రాబ్లమ్స్, సూసైడ్లు పెరగటం ఇవన్నీ వస్తాయి. కాబట్టి అగ్రికల్చర్ పరంగా వాటర్ని అవైలబిలిటీలో తీసుకురావాలి. దానికి కొమ్మమూరు కాలువ, నాగార్జున సాగర్ కాలువ, పర్చూరు వరకు గుంటూరు ఛానల్ ఎక్స్టెన్షన్, అలాగే నాగార్జున సాగర్ కాలువకి గోదావరి నీళ్ళని ఎత్తిపోసే పథకం, నకరికల్ దగ్గరికి గోదావరి నీళ్ళు వస్తాయి. కాబట్టి ఈ ఏరియా అంతా కూడా వాటర్, సఫిషియెంట్ వాటర్ ఉంటుంది ఒక పంటకి. అలాగే 9 నుంచి 12 నెలల పాటు మన చెరువుల్లో నిండా వాటర్ ఉంటుంది. అలా ఉన్నప్పుడు ఇండస్ట్రీస్ వస్తాయి, ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. అంటే అన్నిటికంటే ప్రధానమైనది వ్యవసాయానికైనా, పారిశ్రామిక రంగానికైనా, ఇంకొక సెక్టార్కైనా వాటర్. ఆ వాటర్ రేపు మన గవర్నమెంట్ వచ్చాక మొత్తం ఈ ప్రాంతం అంతా స్టెబిలైజ్ అవుతుంది. నేను చెప్పాలనుకున్నది అది. ఈరోజు తాగడానికి నీళ్ళు లేవు చూడండి, మీ ఏ ఊర్లో కూడా ఏ చెరువులో నీళ్ళు లేవు. కేవలం ఇది ముఖ్యమంత్రి చేతకాంతనం, ముఖ్యమంత్రి అసమర్థత, ముఖ్యమంత్రి బద్ధకం, ముఖ్యమంత్రి లెక్కలేనితనం. ఈరోజు ఇంతమంది సఫర్ అవుతున్నారు.
మన నీళ్లు వచ్చినప్పుడు సముద్రంలోకి ఊరికి పోయినాయి. ఇప్పుడు నీళ్లు కావాలంటే లేవు, ప్లానింగ్ లేదు, బాధ్యత లేదు. సో అలాంటి పరిస్థితి ఎప్పుడూ గతంలో లేదు. మన ప్రభుత్వం ఉన్నప్పుడు బ్రహ్మాండంగా వాటర్ రెగ్యులేట్ చేసింది. పైనుంచి కింద దాకా అధికారులు, ముఖ్యమంత్రి మొత్తం ప్రతి వారం వాటర్ మీద పనిచేసేవాళ్ళు, రివ్యూ చేసేవాళ్ళు, బాధ్యత తీసుకునేవాళ్ళు. ఒకవేళ లేకపోతే ఏం చేయాలనేది ఆల్టర్నేటివ్, ప్రత్యామ్నాయం వెతికేవాళ్ళు. ఇవాళ అదేం లేదు. అంతా బాగుంటే దేవుడి దయ, బాగలేకపోతే నాకేం సంబంధం లేదు, నాకు బాధ్యత లేదు అన్నట్టుగా ముఖ్యమంత్రి ప్రవర్తిస్తున్నాడు. అంతా బాగుంటే వాళ్ళు చేసినట్టు, బాగలేకపోతే ఎవడో ఒకటి మీద బండ్లేస్తారు. ఆ రకంగా నడుస్తూ ఉంది. మనం ఇండస్ట్రీస్కి ఆల్టర్నేటివ్గా, అగ్రికల్చర్కి ఆల్టర్నేటివ్గా ఇండస్ట్రీస్ని ఖచ్చితంగా డెవలప్ చేసుకోవాలి. తద్వారా మన పిల్లలందరికీ ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవ్వాలి. దీనికి 100కి 100% నెక్స్ట్ 5 years మన గవర్నమెంట్లో బాధ్యత తీసుకుంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.